ఏంటే నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు నవ్వేసుకోట్లేదు బావా నీ మీద లవ్వేసుకుంటున్నా వేసుకో వేసుకో ఏదైనా దూరం నుంచి చేసుకో దగ్గరకు మాత్రం రాకు నీకు మునిమనవుని చూడాలని లేదు ముసలి ఎందుకు లేదే వాడికి క్యాండీ ఫ్లవర్ అని పేరు కూడా పెట్టాలని ఉంది వెంటనే కాలిఫ్లవర్ బావ నాకు ఇచ్చి పెళ్లి బుచ్చి క్యాండీ గాని నీ చేతిలో పెడతా ఇంకో రెండేళ్ళు లోపు పట్టండి అమ్మాయి గారు ఇప్పటికే అయ్య గారికి ముప్పై మూడేళ్లు వచ్చాయి ఇంకా ఏజ్ బార్ అయితే చూసుకోవడాలి చేసుకోవడాలి ఏమి ఉండవు మా వంశాచారం ప్రకారం వీళ్ళ తాత ముప్పై ఐదేళ్ల తర్వాతే నా ముందు పెన్నుతో రాశాడు వీళ్ళ నాన్న గన్ను తీసి పేల్చింది ముప్పై ఐదేళ్లకే అలాగే నా కాలి కూడా ముప్పై ఐదేళ్లు రాగానే తన శీల పవిత్రతకు గుర్తుగా పెంచుకున్న ఆ కొని పెళ్లి రోజే కత్తిరించి ఆ తర్వాత జరిపించాలని పెట్టుకున్నాము మీ వంశంలో మగాడికి ముప్పై ఏళ్ళు వస్తేనే మూడు అప్పుడే లోడు అని అంటాం తోడు అరిపోయిందని నా బాధ నీకెట్ట తెలుస్తుంది ముసలి పడుకుంటే మంచం విరుగుట్టలనంత కోపంగా ఉంది మంచం సుకుమతి ఒరే కామేశ ప్రభాస్ గారి పెళ్ళంట ఇన్విటేషన్ వచ్చింది పప్పు అన్న తిందామని వెళ్తున్నా నువ్వు కూడా ఏంటి ఈ ఎటకాలకి తక్కువ లేదు గాని నా పొలానికి నీ జిమ్మడి తిట్టిపోతుంది ఏముంది ఇకేడేమో జిమ్ బదులు పెట్టిన మీకు జ్ఞానం రాట్లేదురాదో కొడకలారా పెళ్లి చేసుకొనిగా పోనీ కూతుర్ని చెత్తావా నీ చేతులు ఇట్టేస్తాను ఏంటి కాలు ఆ కాలు పొయ్యిలో పెట్టరా దరిద్రం పోతే మీ ఇలాంటి యాదోలకి ఆవ్రొ పిల్లని కదా నోరు ముసుకునేలాహా యాదో సంతని యాదోసంతని హలో బాబోయ్ ఏట్రా చూతుకులిచాడా రారా రాములు రాములా నా ప్రాణం పోచిందిరు రాములో రాములా నా లూన్నాయి గొప్పిందిరు రెండు సంవత్సరాలు చేకేస్కెట్ లొంగినా అమ అంత కింద దించే చాయిట్రా ఏమీ లేదురా అలా మీ ఎగ్గెట్టుకొని లక్కేసి మీరు పొలం బైపు లొక్కేసేనా అలా జరుగునేంటి ఆ ఏది ఫోన్ దొరగనే కదే హా ఇన్ని నిద చపయరా బాబు మరి చలో చలో చెప్పి అరే నాక జెండ్ పంద అయిందిరా మీ ఇంటికి వెళ్లిపోయినా హా భోజనానికి ఏమైంది నడవండి మిగిలిన కలిసి వస్తాం మీరు వెళ్ళండి సరే నడవండి మనం వెళ్దాం నో క్యాలిఫ్లవర్ రూల్స్ వచ్చి చెప్తున్నాను వచ్చి తప్పు అయిపోయింది కాలిఫ్లవర్ తెలియక టెంప్ట్ అయిపోయాను ఈ ఒక్కసారిగా నవ్వులేండి తెలియక టెంప్ట్ అయినా తెలిసి కమిట్ అయినా ఈ ఊర్లో అత్యాచారం నేరం రాయ్ మన ఊర్లో గాలి నీరు నిప్పు భూమి ఆకాశం పంచభూతాలన్నీ పవిత్రంగా ఉండాల్సిందే నువ్వు చేసిన ఈ తప్పుకు శిక్ష ఏంటో తెలుసా ఏంటి పెళ్ళి దానికి అరవై ఐదేళ్ళు నాకు ముప్పై ఐదేళ్ళే దానికి పళ్ళు కూడా మొన్న పళ్ళు పెట్టించుకుంది రై పళ్ళ సెట్టు పెట్టించుకుంటే ఏంట్రా ప్రతి నెల పెంచిన కూడా వస్తుంది హాయిగా వేళాకొలానికి నువ్వు దండం పెట్టినా దండకం చదివినా ఈ పెళ్లి చేసుకోవాల్సిందే ఈవిడిని పట్టుకున్నావు కాబట్టి ఈవిడితోనే పెళ్లి జరిపిస్తున్నాడు అదే ఏ కుక్కనో నక్కనో పందినో కప్పునో ఉంటే వాటితోనే జరిపించి న్యాయం చేసేవాడు నా మనవడు కాలి రంగయ్య బాబా ఇది ఎక్కడ రంగయ్య బాబా బెతమాలతో అడగదండి బాబు ఒక్కసారి ఆలోచించండి క్యాలీఫ్లవర్ బాబు ఈ విషయంలో ఎవ్వడూ తలదీర్చడానికి వీల్లేదు ఆ మమ్మీని ఏలుకుంటావా లేకపోతే ఇప్పుడే ఇక్కడే శిక్ష వేయమంటావా వెనక నుంచి వాటేసుకుంటే జీవితం సంకనాగిపోతుంది టీవీలో ఎన్నోసార్లు చూపించారా అయినా ఏం చేసావు కకృతి పడ్డు అనుభవించు సుబ్బమ్మ అంటే ఏమనుకున్నావురా అరవై వరకు పరుపును చూడకుండా పక్కను నలపకుండా పరాయి పురుషుణ్ణి కన్నెత్తి కూడా ఇది కావాలని అడగకుండా మనం శ్రీగిరిలో బతుకుతుందిరా మనమిచ్చిన బద్దతో బతుకుతూ బ్యాంకు వాళ్ళు సెటర్ కు సీలేసినట్టుగా తన శీలాన్ని భద్రంగా దాచుకుందిరా అలాంటిది ఎంత ధైర్యం అలాంటి తన శీలాన్ని వెనక నుంచి ఎన్లోప్ కవర్ కట్ చేసినట్టు కట్ చేస్తా పెళ్లి చేసుకోకుండా ఇంకో మాట మాట్లాడితే ఆ ఎక్స్ట్రా ఫింగర్ని కట్ చేస్తా శీలంతో ఎవడు గేమ్స్ ఆడిన నా ఆమ్సేన్ ఆర్మే ఆమ్సేన్ ఆర్మే అరౌండ్ ద క్లాక్ ఎనీ టైమ్ శీలాన్ని కాపాడేరా ఈ కాలీఫ్లవర్ ప్పుడు మగలి అరే వెళ్ళి రచిత శ్రీలోచిత అసలు ఏం జరుగుతున్నా మన ఊర్లో దేశానికి స్వతంత్రం వచ్చి అన్నాళ్ళైనా మనకు మాత్రం స్వతంత్రం రాలేదురా ఉత్తర కొరియా కిమ్ గాడ్ ఉన్నాడు ఇక ఆలిఫేర్ గాడు కోరికల్ని కంట్రోల్ చేసుకోవటం నా వల్ల కాదురా బాడీ బ్లో అట్లా రగిలిపోతుంది ఆ క్యాలిఫ్లవర్ గాని ఏదో చెయ్యాల్సిందే కొన్ని మనుషులు పెట్టి కొట్టిస్తేద్దామా ఆడికి పోలీసు ఫేవర్ రా మక్కలి బొక్కలు వేస్తారు అని బ్రెయిన్ తో కొట్టాలా దివాకరం ఇది నా జాకెట్ బాగా కుట్టాలి ఏ హీరోయిన్ మోల్ కుట్టమంటారు చెప్పండమ్మా మా బావకి నచ్చేలా కుట్టు చాలు ఏం ఉపయోగం ఏంట్రా వాగుతున్నావు నేనే వాగాను ఉన్న మాట అన్నాను మీ బావకే వాళ్ళు రావండి కదా ఎవడ్రా నా బావక వాళ్ళు రావంది ఎక్కలు గుణింతలు కూడా వచ్చురా నే అంటుంది ఆ వాళ్ళ గురించి కాదు పడగదులో వాళ్ళ గురించి మాటరా నా బావని ఏడు అప్పుడే బా బాగున్నాయో నీళ్ళు నీ కూడా కొనిస్తా వేసుకుంటావేంటి నేను గాజులు వేసుకునే టైప్ కాదు పగలు కొట్టే టైప్ పాపం మీ బావే మా బావకేమైంది స్విచ్ చేసిన లైట్ ఐట కదా అర్థం కాల ఇప్పుడు తుమ్మిదన్నాక పువ్వు మీద వాలాలి ఐస్కాంతం అన్నాక ఇరువు కతుక్కుపోవాలి ఏమి మీ బావకు లేవట కదా మా ఆడగాడి మనిషి అయి పుడితే మీ బావలా ఉంటాడని ఊరు మొత్తం టంకేసి చెప్తున్నారు నిలవేణులే అంటే అన్న నీలాంటి అందమైన మరదలు పక్కన ఉన్నప్పుడు ముప్పై మూడేళ్ళ ఏ బావైనా అయినా అన్ని మూసుకొని పక్కన కూర్చుంటాడు మూతి మీద మూల్సింది మేసమే అయితే నెత్తిన పెట్టింది కొప్పే అయితే కింద కట్టింది పంచే అయితే మొగాడు మొగాడు అని ప్రూవ్ చేస్తామని చెప్పు అప్పుడు చెప్తాం ఎలా ప్రూవ్ చేసుకోవాలి చెప్పండి రా ఒక్కసారి సరేరా